హలో అండి, welcome to the channel. ఈరోజు నేను మీకు పిండి ఎలా రుబ్బుకున్నా సరే చక్కగా క్రిస్పీగా స్మూత్గా garelu ఎలా రావాలో చూపించాలనుకుంటున్నాను. మీరు పిండి ఎంత గట్టిగా రుబ్బుకున్నా ఈ చిన్న టిప్ ఫాలో అయితే చాలండి, garelu చాలా మెత్తగా వస్తాయి. నేను ఎప్పుడూ ఫాలో అయ్యే టిప్పే మీకోసం. గారె గారె పిండిని రుబ్బి పక్కన పెట్టుకున్నాం కదా, దీనిలో నేను ఉల్లిపాయ ముక్కలు, సాల్ట్, పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర యాడ్ చేసుకున్నాను. మీకు వద్దు అనుకుంటే దీన్ని స్కిప్ చేసేయవచ్చు. యాడ్ చేసుకున్న తర్వాత చూసారు కదండి, నేను చేత్తో దీన్ని ఒక పది నిమిషాలు నేను తిప్పుతున్న విధంగా తిప్పాలన్నమాట. అంటే బ్యాటర్ కొంచెం లూజ్ అవ్వాలి. మనం గట్టిగా చేసుకున్నా సరే బ్యాటర్ ఏం చేయాలంటే లూజ్ అవ్వాలన్నమాట, కొంచెం ప్లఫీగా రావాలి. అలా ఒక పది నిమిషాలన్నా తిప్పాలి. నేను ఈ వీడియోలో చూపించలేదు కానీ ఒక టెన్ మినిట్స్ వరకు ఇలా మనం బ్యాటర్ని తిప్పుతూ ఉండాలన్నమాట. తిప్పుతూ ఉన్నప్పుడే దానిలో గుల్ల అనేది వస్తుంది ఆ పిండిలో. సో గుల్ల అనేది వచ్చినప్పుడు ఏంటంటే మనం మనం వేసాక garelu అనేవి చాలా క్రిస్పీగా మెత్తగా అవుతాయి. ఈ ప్రాసెస్ అయితే కన్ఫామ్ అండి. ఇలా తిప్పుకుంటూ ఉండాలి ఒక పదిహేను నిమిషాలు, ఒక పది నిమిషాల వరకు కూడా ఈ బ్యాటర్ని చేత్తో ఇలా గట్టిగా తిప్పుతూ ఉండాలి.
చూడండి, అలా తిప్పాక బ్యాటర్ కొంచెం లూజ్ అయింది కదా. సో నేను పక్కన వాటర్ పెట్టుకున్నాను. నేను చేత్తోనే వేసేస్తానండి. నేను పేపర్ కానీ కవర్ కానీ ఏం యూజ్ చేయను. అలా చేత్తోటే garelu వేసేసుకోవచ్చు ఈజీగా.